వాళ్లను నేనెప్పటికీ మర్చిపోలేదు ఇక ఆలస్యం చేయకుండా ఐ స్టార్టెడ్ థెరపీ సెషన్స్ చాలా రోజుల ప్రయత్నం తర్వాత నేను మెల్లగా వాడితో కనెక్ట్ అవ్వడం మొదలు కంటిన్యూస్ అప్పింగ్ జోనియల్ హోమ్ నుంచి నెలకు ఒకసారి వాడికి మా ఇంట్లో సూపర్వైజ్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కొన్నేళ్ల తర్వాత వాడు బాగా కోలుకున్నాడు కానీ రెండు వారాల క్రితం అవన్నీ మళ్ళీ అలాగే అడ్డం తిరిగాయి కొన్నేళ్ల క్రితం ఆ చిన్న కుర్రాడి కళల్లో నేను చూసిన ఆ ఘోరమైన భావాలను మళ్ళీ వాడి కళల్లో చూశాను ఎన్ని రోజులుగా నేను వాడిని సేఫ్గా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను ఈ ఈరోజు మీరిక్కడికి వచ్చేంత వరకు నీ చైల్డ్ కిల్లర్ థీరీని వాలిడేట్ చేయడానికి ఇది సరిపోతుంది వాడి పేరు డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి నో ఐ థింక్ ఇస్ జస్ట్ మ్యాటర్ ఆఫ్ టైం ఎవరి సహాయం లేకుండా వీధిలో బతుకుతున్న ఒక కుర్రాడు మన ఎంటైర్ పోలీస్ ఫోర్స్ ని మోసం చేసి దాక్కోలేడు ఏంటి ఏమైంది మీ అమ్మగారికి పొద్దునే కింద పడ్డారు ఇప్పుడు ఐసీలో ఉన్నారు నూరా నువ్వు ఇక్కడ కూర్చోమ్మా అమ్మ ఇప్పుడే వస్తుంది ఎక్కడికి వెళ్లకు రూము కు మారుస్తారు కదా పాప మాళవికా దాస్ ఆరేళ్ల అమ్మాయి పాపం చివరగా చూసిన స్పాట్ ఇదే స్పాట్ ని మనం సెక్యూర్ చేసేసాం పాపని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళమ్మ ఐసీఐలో ఎవరినో కలవడానికి వెళ్ళినప్పుడే పాప మిస్ అయింది హాస్పిటల్ క్యాంటీన్లో చాక్లెట్ తీసుకొని బయటకొచ్చిన మాలవిక కాదా మిస్ అయింది అప్రాసిమేట్లే పన్నెండున్న రామచన్ హా తర్వాత మనకి బేస్ బాస్కెట్ నుంచి ఈ హాస్పిటల్ స్టిక్కర్ అతికించిన ఒక చాక్లెట్ దొరికింది ఆయన ఎస్పీ ఐసగ్ గారు కదా అతను అవన్నీ డబ్బులు ఇచ్చి సరిచేసేసాడు ఓకే ఎంక్వైరీ కూడా లేదు చేసిన విషయాన్ని త్వరలోనే మనకి తెలియజేస్తానంటున్నారు ఈ చాక్లెట్ ఇక్కడ కొన్నది కన్ఫర్మే కదా అవును సార్ ఇక్కడ ఎవరైనా అబ్బాయిని చూసారా చూడలేదు సార్ బాగా జుట్టు పెంచుకొని ఉంటారు లేదు సార్ నేను చూడలేదు ఈ క్రైమ్స్ కి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ప్రాపర్ గా ట్యాక్ చేశారు కదా మేడం నాకు అదే డౌట్ వచ్చింది మాలవిక ఇదే కాఫీ షాప్ లోనే ఆ చాక్లెట్ కొని ఉంటుందని చాక్లెట్ బార్స్ కోడ్ స్కాన్ చేసి బిల్ టైం చూసి మాలవిక ఇక్కడే చాక్లెట్ కొనిందని కన్ఫర్మ్ చేశాం అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఈ లేడీ మాలవికతో పాటు ఆ రూబిన్ ను చూశానని చెప్పింది మేడం నిజం చెప్పాలంటే ఆ చాక్లెట్ ఇక్కడే పడింది కాబట్టి మాలవిక కిడ్నాప్ చేసింది ఆ రూబిన్ నేనని మనం కన్ఫర్మ్ గా చెప్పచ్చు సార్ ఆ చాక్లెట్ ఇక్కడ పడింది కాదు మనల్ని మిస్గైడ్ చేయడానికి ఎవరో పడేస్తారని ఆ చాక్లెట్ మనకు దొరికింది ఆ డస్ట్బిన్ పైనే కదా కదా నేను ఆ డస్ట్బిన్ చెక్ చేసినప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న ఒక థియేటర్ కు సంబంధించిన నూన్ షో టికెట్ నాకు కనిపించింది అంటుకున్న దుమ్ము మట్టిని గమనించారా మధ్యాహ్నం తర్వాత పారిశుధ్య కార్మికులు వచ్చి క్లీన్ చేసేటప్పుడు వాళ్ల వల్ల అంటుకున్న మట్టే అది ఈ పాప కిడ్నాప్ కాబడింది అప్రాక్సిమేట్లీ మధ్యాహ్నం పన్నెండింటికి నూన్ షో తర్వాత ఎవరైనా సరే ఆ టికెట్ అక్కడ పడేయాలంటే డెఫినెట్ గా రెండున్నర తర్వాతే ఉండాలి ఆ తర్వాత క్లీనర్స్ వచ్చి వాళ్ళ డ్యూటీ చేసినప్పుడు దుమ్ము మట్టి కలిసిన దాన్ని డస్ట్బిన్ లో పడేస్తున్నారు ఇవన్నీ జరగడానికి కొన్ని గంటల ముందు ఇక్కడ కిడ్నాప్ కాబడ్డ మాళవిక చేతిలో ఉన్నటువంటి ఈ చాక్లెట్ మట్టి దుమ్ము అంటుకోకుండా ఎంత క్లీన్ గా ఉందో గమనించండి దీనివల్ల మీకేమర్థమైంది అర్థమైంది డైరెక్ట్ గా విషయానికి రా